నమస్తే అందరికీ. దగ్గర దగ్గర అంతటా వరి నాట్లు వేసుడు మొదలైపోయినాయి. మామూలుగా వరి నాట్లు వీకేటప్పుడు ఎదుర్కొనే సమస్య ఏంటంటే వరి నారు మొక్క వేలు తెగిపోవడం. ఇలా ఎందుకు జరుగుతుందంటే కొందరు పొడి తుకం అలుక్కోవడం, మరికొంతమంది బురద గుంటలా అలుక్కొని నీరు సరిగా పెట్టకపోవడం వల్ల నారు గట్టిగా వచ్చి వేలు ఊసిపోవడం జరుగుతుంది. కానీ మస్తు మంది నారు ఈజీగా రావడానికి ఏం చేస్తారంటే వరి నారు వీకడానికి ముందు తుకంలో దొడ్డుప్పును చల్లుకుంటారు. దీనివల్ల వేలు తెగిపోకుండా సులభంగా మెత్తగా వస్తుందని. వేలకు వేలు పెట్టి విత్తనం యొక్క మొక్క వేలు తెగిపోతే అటు పైసల ఖర్చుతో పాటు కూలీల ఖర్చు కూడా పెరుగుతుందన్న ఆలోచనతోటి ఒకరోజు ముందు నారుమడిలో ఈ ఉప్పును చల్లుతారు. ఇదంతా బాగానే ఉంది కానీ తుకంలో ఈ ఉప్పును చల్లుకుని నారు వేసుకుంటే మన నేలలో pH value పెరుగుతుందన్న విషయం అందరికీ తెలియదు. ఈ pH వల్ల మన పొలం మరింత సౌడుతో నిండిపోతుంది. దీనికి పరిష్కారంగా ఏం చేయాలంటే మార్కెట్లో SSP, దీన్ని సూపర్ అని కూడా పిలుస్తారు. దీన్ని ఎకరాన 2 కిలోల నుంచి 3 కిలోలు చల్లుకోవడం వల్ల భూమిని లూజ్ చేసి నారు ఈజీగా వచ్చేలా చేస్తుంది. దీనివల్ల భూమికి ఎలాంటి హాని చేయకుండా మన నారును వీక్కోవచ్చు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం మన ఐడిని ఫాలో చేయండి.